ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సమయం లేదు బిడ్డ, అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకుని తీరాలి. ఇతని వల్ల నీకు అపాయం అనేది పొంచి ఉంది. 24 గంటలలో వినకపోతే ప్రమాదం జరుగుతుంది. వెంటనే తెలుసుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే కదండి ఈ సందేశం దానిలోని ముందు దానికంటే అంటే చక్కగా మొత్తం వింటేనే కదండి మొత్తం తెలుస్తుంది. బాబావారి షిరిడీలో నేను మీ అందరి గురించి ద్వారకామాయిలో ప్రతిరోజు ప్రార్థనలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. బాబావారి సన్నిధిలో ఇలాగా మీ అందరికీ షేర్ చేయడం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. షిరిడీలో ఉన్నానని మీ అందరికీ కూడా తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు అక్కడ జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా నేను వీడియో రూపంలో మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. మీరు కూడా మీకు కూడా మంచి జరగాలని చెప్పి నేను ఇలా చేస్తూ ఉన్నాను. నేను ఎస్టర్డే ఇక్కడ మద్రాసు వారి హోటల్లో తీశానండి. మీరందరూ కూడా చూసి చక్కగా ఇక్కడ నుంచి బాబావారికి వేడి నీళ్ళు ప్రతిరోజు అభిషేకానికి వెళ్తూ ఉంటాయండి. అక్కడ వెళ్తూ ఉంటే బాబావారు చక్కగా పడుకుని పైన రగ్గు కప్పేశారు. ఎంత మంచిగా అనిపించిందో బాబా దగ్గరికి వెళ్ళి బాబాతో మాట్లాడుతూ నేను ఇదంతా మీకు కూడా షేర్ చేశానండి. మీరందరూ కూడా చూసి చక్కగా దండం పెట్టుకోండి, ప్రార్థనలు అయితే పెట్టండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలన్నీ బాబావారు తీర్చేయాలని 100కు 1000% నమ్మకంతో జరుగుతుంది అనే కనెక్ట్ అయితే కనుక మీ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతారు. ఇక సాయినాథుని సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది బిడ్డ, సమయం లేదమ్మా అని చెప్పి నేను ఎందుకు చెప్పానో ఇది నువ్వు పూర్తిగా తెలుసుకుంటేనే కదమ్మా అర్థమవుతుంది. తల్లి, అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పి నా కంగారుకు కారణం ఏంటో కూడా నీకు వివరించి చెప్తానమ్మా. ఇతని వల్ల, కేవలం ఒక మగ మనిషి వల్ల నీ జీవితంలో అపాయం అనేది పొంచి ఉంది బిడ్డ. ఇప్పటికే చాలా నష్టాలు జరిగిపోయాయి. ఇప్పటికైనా తెలుసుకోకపోతే నీకు నష్టం అనేది తప్పక జరిగి తీరుతుంది. ఆ నష్టం నీకు జరగకూడదు అన్న ఉద్దేశంతోనే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చానమ్మా.
తల్లి, ప్రతి దానికి కూడా నువ్వు బాబా కష్టం వచ్చింది బాబా, కష్టం నుంచి బయటపడవే తండ్రి అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటావు. మరి నీ వెనుక కొండంత అండగా నేను ఉన్నా కదా బిడ్డ, ఎందుకు ఇంత కంగారు పడుతూ ఉన్నావు? ఎందుకు ఇంత బాధపడుతూ ఉన్నావు తల్లి? ప్రతి సమస్యకు కూడా ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరికి తీరుతుంది. నా బిడ్డ కంగారులో ఇలా భయపడిపోతూ ఉంది, కానీ నా బిడ్డ భయపడకూడదు, నా బిడ్డ ధైర్యంగా బ్రతకాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కోరుకుంటున్నాను. చెప్పు, నువ్వు బాధతో సతమతమైపోతూ ఉంటే ఈ తండ్రి సంతోషంగా ఎలా ఉంటాడు తల్లి? నువ్వే చెప్పు. ఏ తండ్రి అయినా సరే కానీ కోరుకునేది ఏంటి అంటే కనుక తన బిడ్డ సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని మాత్రమే, అవునా కదా? అమ్మా, నీకు కూడా బిడ్డలు ఉన్నారు కదా. నీ బిడ్డల గురించి నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నావో నేను కూడా నీ గురించి అలాగే ఆలోచిస్తున్నాను తల్లి. కంట్లో ఎందుకమ్మా కన్నీరు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? మరి నీ సమస్యను తీర్చడానికి ఈ తండ్రి వచ్చాను కదా, మరి నా మీద నమ్మకం లేదా తల్లి? ఒక్కసారి నీ కంట్లో కన్నీటిని తుడుచుకో బిడ్డా. ఎన్నో బాధలను పడ్డావు, వయసుకు మించిన అనుభవాలను పొందావు, ప్రతిదీ కూడా అర్థమైపోతుంది, మనిషి యొక్క మనస్తత్వం కూడా అర్థమైపోతుంది. కానీ ఇంకా నువ్వు మోసపోతూనే ఉన్నావమ్మా. నా బిడ్డ ఇలా ఎంతకాలం మోసం నష్టపోవాలి చెప్పు? నా బిడ్డకు ఇప్పుడు కూడా నేను ఇది చెప్పకపోతే ఇంకా నష్టపోయే ప్రమాదం ఉంది, అది నేను చూసి తట్టుకోలేను తల్లి. ఎందుకో తెలుసా? నా జీవితం ఈ విధంగా అయిపోయింది, నా బిడ్డల భవిష్యత్తు అయినా బాగుండాలి అని చెప్పి ఆశిస్తూ ఉన్నావు కదూ మరి నువ్వు. కానీ ఇలాగే ఇది కొనసాగితే నీ బిడ్డల భవిష్యత్తు మీద దెబ్బ తగలవచ్చు బిడ్డ. కనుక కంగారుతో నీ ముందుకు వచ్చాను. ఇప్పుడైనా నేను చెప్పింది అర్థం చేసుకో బిడ్డ. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సక్రమంగా జరగడం లేదు అని కదా నీ ప్రతి పనిలోనూ ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతూ ఉంది కదా. ఏది అనుకున్నా కానీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మరి ఏది తలచుకున్నా సరే కానీ అది కూడా తలపు అనేది కలలోనే కానీ ఇలలో జరగడం లేదు కదా అని చెప్పి మనశ్శాంతి, నిద్ర, సంతోషము, పెదవుల మీద చిరునవ్వు, మనసులో ఆనందము అన్నింటినీ కూడా కోల్పోయి ఒక మోడులాగా బ్రతుకుతూ ఉన్నావు కదూ. అసలు దేని గురించి ఆలోచించాలి? ఏ కల ఉంది నీకు నా బ్రతుకుకి అని చెప్పి నిరాశతో కుంగిపోతూ ఉన్నావు కదా. మరి ఇవన్నీ నాకు ఎలా తెలిసాయి తల్లి చెప్పు? నిన్ను వెన్నంటే ఉండి నీ కష్టాలను అన్నింటినీ గమనిస్తూ ఉన్నాను కనుకనే కదా బిడ్డ.
మరి ఇన్ని కష్టాలను గమనిస్తూ పదే పదే నీ నామస్మరణతో నేను గడుపుతూ ఉంటే నా కష్టాలను తీర్చలేకపోయావా బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదూ బిడ్డా. ఇప్పుడు పడుతున్న కష్టాలకు కారణం నేను కాదు, ఆ బ్రహ్మ రాసిన రాత. బ్రహ్మ రాసిన రాతని మార్చటం ఎవ్వరి తరము కాదు. కానీ ఇది నీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నువ్వు చేసే పాప పుణ్యాల ఫలితం అనేది నీకు భవిష్యత్తులో ఎదురవుతుంది. తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పొప్పులను పోయిన జన్మలో చేసేసావు. వాటికి ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నావమ్మా. ఎంతో కన్నీటిని కార్చావు, వయసుకు మించిన వేదనని పడుతూ ఉన్నావు. బిడ్డల భవిష్యత్తు అయినా కానీ బాగుండాలి అని చెప్పి ఆరాట పడుతూ ఉన్నావు. తల్లి, నువ్వు చేస్తున్న తప్పు ఒకే ఒక్కటి ఏంటో చెప్పమంటావా? ఆ శక్తి శత్రువు ఎవరో తెలుసుకోలేకపోవడం దీనంతటికీ కూడా కారణం ఆ శత్రువే అని చెప్పి నువ్వు ఇప్పుడు నేను చెప్పినా కూడా నమ్మలేవు. కానీ అక్షరంతో కలిపి పొల్లు పోకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. నీలో ఉన్న పొరపాటు, నీ మంచితనం బిడ్డ, నీలో ఉన్న అదేంటి బాబా మంచితనం కూడా ఒక శాపమా అంటే, ఇప్పటి రోజుల్లో అది శాపమే బిడ్డ. ఎందుకో తెలుసా? అందరూ నీలాగా ఉండరు కదా. నువ్వు ఏమనుకుంటావో నాకు తెలుసమ్మా. అందరూ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి అయితే నువ్వు అనుకుంటూ ఉంటావు. ఎవరికి కాస్త కష్టం వచ్చినా కూడా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. చాలా సున్నితమైన మనస్తత్వం అమ్మా నీది, పసిబిడ్డలాంటి మనస్తత్వం. అందుకే నా భక్తురాలుగా నువ్వు నియమింపబడ్డావు తల్లి. కానీ నీకు తెలియని విషయం ఏమిటో తెలుసా అంటే, అందరూ నీలా ఆలోచించరు కదా, అందరికీ నీలా మంచి మనసు ఉండదు కదా. ఇప్పటి రోజుల్లో మనుషుల మనస్తత్వాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో తెలుసా? అవసరం ఉన్నప్పుడు అన్ని అవసరాలను చాలా తెలివిగా మంచిగా నటిస్తూ మొత్తం కూడా అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. అదే మనిషితో అవసరం తీరిపోయిన తరువాత నీ వల్ల ఏది కాదులే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంటారు, అదే మనిషికి గౌరవాన్ని ఇవ్వడం చూస్తున్నాము, అదే మనిషిని అవమానపరచడం కూడా చూస్తూ ఉన్నాము. కానీ ఇక్కడ మారింది మనిషి మనస్తత్వం బిడ్డ. కనుక ఆ మనిషి మనస్తత్వానికి తగ్గట్లుగా నీ యొక్క నడవడిక కూడా ఉండాలి ఎప్పుడైనా సరే. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఎక్కడ పోగొట్టుకుంటావో అక్కడే వెతుక్కోవాలి. మనిషికి ఖచ్చితంగా పట్టుదల అవసరం. నీతోనే ఉంటూ, నీవెన్నంటే ఉంటూ, నీకు మంచి చేస్తున్నట్లు నటిస్తూ, నీకు మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటున్నట్లుగా చాలా చక్కగా నటిస్తూ ఏ వెన్నంటే నీ వెన్నంటే ఉన్న ఒక వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు. అది కూడా తెలుగులో అంటే అమ్మ, నీకు నీ యొక్క లెటర్ ఉన్న అక్షరం ఉన్న ఒక మగ మనిషి పి అనే మనిషి నీ జీవితంలో ఉన్నారు. వీరు ఏం చేస్తున్నారు అంటే కనుక నీతో మంచిగానే నటిస్తూ ఉన్నారు. ఒక మంచి స్నేహాన్ని చూపిస్తూ ఉన్నారు. ఒక మంచి కుటుంబ సభ్యునిగా ప్రవర్తిస్తూనే ఉన్నారు. ఈ ప్రవర్తన అంతా కూడా చూసి గుడ్డిగా నువ్వు నమ్మేస్తూ ఉన్నావు. అతని అవసరాలన్నీ కూడా తీరుస్తున్నావు. అతనితో నీ యొక్క బలం చెప్తూ నీ యొక్క బలహీనతను కూడా చెప్తూ ఉన్నావు. నేను ఉన్నాను అని చెప్పి నమ్మించి నీ గురించే నలుగురికి కూడా చెప్పి నీవు ఏ పనులైతే జరపాలి అని చెప్పి నిర్ణయించుకుంటున్నావో ఆ పనులన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకుని ఆ పనులు నీ జీవితంలో విజయవంతం కాకుండా చేస్తూ ఎక్కడికక్కడ నిన్ను స్నేహానికి గురి చేస్తూ నష్టానికి గురి చేస్తూ పెదవుల మీద చిరునవ్వుతో నీ ముందు అలాగే తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కానీ తెలుసుకోకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను బిడ్డ. ఎందుకో తెలుసా? అతని వల్ల నువ్వు ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావమ్మా, చాలా కోల్పోయావు కూడా. నీ సంతోషాన్ని కోల్పోయావు, నీ ఆనందాన్ని, నీ కలలను అన్నింటినీ కూడా నువ్వు కోల్పోయావు. కేవలం మిగిలింది ఒకే ఒక్కటి, అది నీ కన్నీరు మాత్రమే. బిడ్డ, నీ యొక్క కుటుంబంలో జరిగే విషయాలన్నింటినీ కూడా నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి బిడ్డ. ఎవరికి నువ్వు చెప్పకూడదు తల్లి. ఎవరికైనా చెప్తే ఏమొస్తుంది చెప్పు? నీకు కాస్త బరువు దిగినట్టుగా అనిపిస్తుంది తప్ప ఉపయోగం ఏమీ కూడా ఉండదు బిడ్డ. మరి అలా చెప్పుకోవాలి అనుకుంటే నీ తల్లిదండ్రులకు లేదా తండ్రి లాంటి నాకు చెప్పుకోవాలి. అలా నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల నీ యొక్క విలువ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకో. నలుగురిలో నువ్వు చులకన అయిపోతావు అని చెప్పి తెలుసుకో. నలుగురు నిన్ను తక్కువగా చేసి మాట్లాడతారు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఎందుకో తెలుసా? అందరూ నీలాగా మంచివారు కాదు తల్లి. ఇప్పుడున్న ప్రపంచమంతా కూడా స్వార్థంతో, ఈర్ష్యతో నిండిపోయింది. ఎవరికి డబ్బు ఉంటే వారి వెనకాలే ప్రపంచం పరిగెడుతూ ఉంది. ఎవరికి సొమ్ము ఉంటే వారి వైపే ప్రపంచం మాట్లాడుతుంది. నీలా బాధపడే వాళ్ళ పక్కన ప్రపంచం నిలబడదు బిడ్డ. కనీసం నువ్వు ఉన్నావు అని చెప్పి కూడా గుర్తురాదు, గుర్తుంచుకోదు. కానీ నువ్వు మాత్రం అటువంటి ప్రపంచంతో సహవాసం చేస్తూ ఉన్నావు బిడ్డ. ఇప్పటికైనా కానీ నువ్వు పి అనే అక్షరం, ప అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలో వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంది, నీ జీవితంలో రాకముందు ఏ రకంగా ఉంది అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలోకి అతను రాకముందు నువ్వు చాలా చాలా సంతోషంగా ఉన్నావు, చాలా ఆనందంగా ఉన్నావు. ప్రతి చిన్నదాన్ని కూడా సంబరంగా జరుపుకునేదానివి, నవ్వుతూ బ్రతికేదానివి, కుటుంబమే సర్వస్వం అన్నట్లుగా ఉండేదానివి. కానీ అతను నీ జీవితంలోకి వచ్చిన తరువాత నీ జీవితం అంతా కూడా చీకటిమయమైపోయింది. కష్టాలు, కన్నీరు, మానసిక వేదన, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇలా నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు. నీ బాధను నేను అసలు చూడలేకనే కంగారుతో వచ్చాను బిడ్డ. నా బిడ్డ కష్టాన్ని తీర్చాలని నేను ఆరాటంతో వచ్చానమ్మా. కేవలం అతని వల్ల మాత్రమే కదా బిడ్డ. ఎందుకమ్మా మరి ఇటువంటి వ్యక్తిని నీ జీవితంలో ఉంచుకున్నావు? నువ్వు పడుతున్న కష్టాలకు కారణం ఏదైనా కానీ దూరంగా విసిరేస్తాను నేను అన్నావు కదా బాబా. మరి నువ్వు ఇతన్ని దూరంగా విసిరేస్తావా చెప్పు. మరి ఇతను ఎవరు అన్న ప్రశ్న నువ్వు నన్ను వేస్తే అతను నీ స్నేహితుడైనా కావచ్చు, నీ బంధువులోనైనా కావచ్చు, నువ్వు పనిచేస్తున్న దగ్గర అయినా అయి ఉండవచ్చు, ఎక్కడైనా సరే. కానీ ఈ పి అనే అక్షరం ఉంటే ఆ పని పా అనే అక్షరం ఉన్నదో ఎవరైతే ఉన్నారో అందరూ కాదు బిడ్డ తల్లి. చాలా చాలా మందికి ఈ అక్షరంతో పేరు మొదలవుతుంది. కానీ ఇలా పి పా అనే అక్షరం ఉన్న వారందరినీ కూడా నేను దూరం పెట్టమని నేను చెప్పడం లేదు. నీకు పరిచయమైన ఆ అక్షరంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చెడ్డవారు అని చెప్పి నేను చెప్పడం కూడా లేదు. ఎవరో ఒకరి పర్టిక్యులర్ పర్సన్ ఒక ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు కదా. నీ జీవితంలో అటువంటి వారిని దూరంగా పెట్టు. జీవితంలో ఇప్పటికే నీ యొక్క మంచి చెడు అన్నీ తెలుసుకున్నావు. నీతో మంచిగా నటిస్తూ ఉన్నారు. ఇలా నటిస్తూనే నీ బంధువుల దగ్గర నిన్ను చులకన చేసేసారు కూడా. నీ భర్తకు నీకు మధ్య ఎడబాటుని చేసేశారు. నీ బిడ్డలకు వెనకేసుకొస్తున్నట్లుగా మాట్లాడుతూ నీ బిడ్డలకి కూడా నిన్ను శత్రువుని చేసేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు కష్టాలన్నింటికీ కూడా కారణం అతనే బిడ్డ. ఇప్పటికైనా సరే కానీ అతన్ని దూరంగా పెట్టివేయటమే నీకు మంచిది. ఎందుకో తెలుసా? ఇతని వల్ల నీకు ఇంకొక అపాయం కూడా అనేది పొంచి ఉందమ్మా. ముందుగానే హెచ్చరిస్తున్నాను.
ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏమి ఉపయోగం లేదు కదా, ఉంటుందా? లేదు కదా చెప్పు. ఆ కాలిన చేతులు మనిషి ఎప్పటి చేతుల వలె వస్తాయా చెప్పు? రావు కదా. అలాగే చేతులు కాలాక మందులే జాగ్రత్తను వహిస్తే ముందలే నువ్వు జాగ్రత్త పడాలి. సంతోషంగా అప్పుడు ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఎప్పుడైనా సరే కానీ మనవారే మనల్ని మోసం చేస్తున్నారు అంటే ఎవరు కూడా నమ్మలేరు. ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేరు. కనుక ఎవరినైనా కానీ తల్లి ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచాలమ్మా. ఇప్పుడున్న సమాజంలో ఇదే సరైన పద్ధతి, ఇదే సరైన నువ్వు ఫాలో అయినట్లయితే కనుక ఇదొక నువ్వు నీ యొక్క జీవితంలో ఒక అలవాటుగా మార్చుకుంటావు. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. నీలాగే జీవించాలి. నీ మనసుకు నచ్చినట్లుగానే బ్రతకాలి. నువ్వు నీలాగే ఉండాలి కూడా. అప్పుడే సమాజం నీకు సలాం చేస్తుంది. బిడ్డ, ఎప్పటికైనా సరే కానీ ఈ విషయం నీకు చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా సరే కానీ అతన్ని దూరంగా ఉంచు, పెట్టేసేయాల్సిందే. అతను ఒక స్నేహితుడి రూపంలో, ఒక అన్న రూపంలో, ఒక తమ్ముడి రూపంలో, లేదా మరొక బంధువు రూపంలో నీ చుట్టూనే తిరుగుతూ నీ యొక్క సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నిన్ను ఎలా దెబ్బతీయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. నీకు వచ్చిన విలువైన ఆలోచనలన్నింటినీ కూడా అవి దేనికి పనికిరాని ఆలోచనలు అని చెప్పి ఎప్పుడో తీసి పడేశారు. అదే ఆలోచనను నువ్వు అమలులో పెట్టి ఉన్నట్లయితే ఈ రోజున నీ యొక్క సాయి మరొక విధంగా స్థాయి ఉండేది కదా. నలుగురిలో ఉంచేవాడిని విలువగా తల్లి. ఇప్పటికైనా సరే కానీ మించిపోయింది అయితే ఏమీ లేదు. కానీ నువ్వు సాధించాలి అనుకున్న జీవితం చాలా ఉంది కనుక, నువ్వు సంతోషంగా గడపాల్సిన జీవితం కూడా చాలా ఉంది కనుక అన్నీ కూడా నువ్వు కోరుకుంటున్నట్లుగానే జరుగుతాయి. నీ మనసుకు నచ్చినట్లుగానే జరుగుతాయి. దేని గురించి భయపడవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. నీ భర్తలో మార్పు కూడా వచ్చే తీరుతుంది. కోరిన ఉద్యోగం వస్తుంది. సమస్తము నీకు నచ్చినట్లుగానే జరుగుతాయి. అర్థమైంది కదా బిడ్డ? సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. అతన్ని దూరంగా అయితే మాత్రం పెట్టేసి ఆ అపాయం నుంచి తప్పించుకో అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, అర్థమైంది మీకు అందరికీ కూడా అని నేను అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే వీడియోకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు మీ అందరి నుంచి నేను సెలవు తీసుకుంటూ ఉన్నానండి. మీరందరూ బాగుండాలి, మీరందరూ కూడా మీ కోరికలన్నీ తీర్చేసి బాబావారి గొడుగు నీడకి మీరందరూ కూడా చేరిపోవాలని మనస్ఫూర్తిగా నేను షిరిడీలో ఉండి బాబావారికి ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎస్టర్డే బాబావారి ఇక్కడ ద్వారకామాయి ఎదురుగానే ఉంటుందండి. ఆ టెంపుల్ మాకు బాగా తెలుసు. ఎప్పుడు వచ్చినా సరే మేము ఏమైనా కావాలి అంటే అక్కడే కొనుక్కుంటాం. నమ్మకంగా మాకు మంచిగా మంచి మంచివి ఇస్తూ ఉంటారు. అందుకే నేను ప్రతిరోజు కూడా నాకు ఏదైనా మొబైల్ ఉన్నా కూడా ద్వారకామాయికి వెళ్ళటానికి ఇబ్బంది పడినా సరే నేను నా మొబైల్ని ఇక్కడ పెట్టి వెళ్తూ ఉంటాను. చాలా మంచి వాళ్ళండి, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎంత మంచి వాళ్ళంటే మార్నింగ్ మార్నింగ్ తెల్లవారుజామునే ఈ షాప్ అనేది తీయటం జరుగుతుంది. వెంటనే చక్కగా అంతా క్లీన్ చేసేసి బాబావారి యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి ద్వారకామాయిలో. వీళ్ళు చక్కగా క్లీనింగ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళని అందరినీ కూడా చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటారండి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది నాకు ఎప్పుడు కూడా వచ్చిన నా బ్యాగ్ కానీ ఏదైనా నా చేతిలో నాకు ఇబ్బంది కలిగితే గనక చాలా టైమే నేను అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. బాబావారి చక్కగా వాళ్ళు దగ్గర ఏదైనా మీకు కావాలన్నా కూడా చక్కగా తీసుకోండి ఫ్రెండ్స్. ఎస్టర్డే వీడియో పెడితే అడిగారు కూడా ఎవరో, మీ షాప్ ఆ షాప్ అడ్రస్ చెప్పండి మాధవి గారు అని చెప్పి. నిజంగానే నేను చెప్తూ ఉన్నానండి. అది ఎక్కడో అడ్రస్లు ఏమి చెప్పాల్సిన అవసరం అంత లేదండి. ఎందుకంటే ఈ షాప్ ఎదురుగానే బాబావారి ద్వారకామాయి ఎదురుగా ఉన్న షాపేనండి. మార్నింగ్ మార్నింగ్ తీసేది ఈ షాప్ ఒక్కటే. బాబావారి కాగడ హారతికి నేను రోజు వెళ్తూ ఉన్నాను. ఎంతో చక్కగా మేమందరం కాగడ హారతిని హ్యాపీగా మేము జరుపుకుంటూ ఉన్నామండి. నిజంగా అంటే అసలు బాబావారి ద్వారకామాయిలో కూర్చుంటే స్వయంగా బాబావారి ఒళ్ళో మనం ఉన్నట్లేనండి. బాబావారు డైరెక్ట్గా నేను మీ అందరికీ కూడా మంచిగా జరగాలని ఆ వీడియో అనేది తీసి పెడుతూ ఉన్నాను. మీరందరూ కూడా చూసి నిజంగా మీరందరూ కూడా ద్వారకామాయిలో ఉన్నట్లుగా మీరు ఫీల్ అయ్యి బాబావారికి మీరందరూ కూడా ప్రార్థనలు అయితే పెట్టుకోండి. మీ అందరికీ కూడా బాబావారు అటువంటి గొప్ప అవకాశాన్ని మీకు అందించారండి. దాన్ని మీరందరూ కూడా చక్కగా ఉపయోగపెట్టుకుంటారని ఆశతోనే నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆంజనేయ స్వామి వీడియో అనేది తీయలేదండి, అది కూడా చక్కగా స్పెషల్గా తీసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. బాబావారి దగ్గర చక్కగా చావిడి ముందు, బాబావారి ద్వారకామాయి ముందు ముగ్గులు పెట్టుకోవడం అనేది చక్కగా జరిగింది ఫ్రెండ్స్. నేను ఎంతో చక్కగా బాబావారి చావిడి ముందు మంచి మంచిగా రంగవల్లులు పెట్టుకుని కలర్స్ వేసుకుని మేము ఎంతో హ్యాపీగా బాబావారి దగ్గర ప్రతి ఒక్క యాక్టివిటీను ఎంతో ఆనందంగా మాకు ఈ అవకాశం వచ్చింది అని చెప్పి సంతోషంగా చేసుకుంటూ ఉన్నాము. నిజంగా మీరందరికీ కూడా షిరిడీ ప్రవేశం లభించాలి అని చెప్పి మీ అందరూ కూడా సాయినాథుని దగ్గర ఇటువంటి యాక్టివిటీస్ అనేది చేసుకుని దానిలో ఉన్న ఆనందాన్ని మీరు కూడా పొందాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా షిరిడీ ప్రవేశ దర్శనం కలగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎంతోమంది తండ్రి ప్రతిరోజు ప్రార్థనలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. షిరిడీ ప్రవేశం మాకు లభించేలా చేయి తండ్రి అని చెప్పి. ఇక్కడ చక్కగా ఈవినింగ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ కూడా చాలా చక్కగా ఎంతోమంది వాళ్ళ పిల్లలు చక్కగా నృత్య ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.